కాలభైరవుడు ఎవరు? శివాలయం బయట ఎందుకుంటాడనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఉజ్జయినిలో వెలిసిన కాలభైరవుడు కూడా మహాశక్తివంతుడని భక్తుల విశ్వాసం. ఢిల్లీ నగరంలోనూ కాలభైరవ క్షేత్రం ఒకటుంది. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండభైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు ఇలా ఎన్నో రూపాల్ని ధరించాడు కాలభైరవుడు. ఒక్కో రూపాన్ని ఉపాసిస్తే మనలోని ఒక్కో దుర్గుణం తొలగిపోతుందని సాధకులు చెప్తారు. కాలభైరవుణ్ణి పరమేశ్వరుడి పరిపూర్ణ అవతారంగా భావిస్తారు. బ్రహ్మ విష్ణువులను ఆవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి భ్రుకుటిలోంచి పుట్టిన మహాశక్తిమంతుడు. దుష్టశిక్షకుడిగా, గ్రహపీడల్ని తొలగించే దేవుడిగా పూజలందుకుంటున్నాడు. వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. శివపురాణము, కాశీఖండము కాలభైరవుడి గొప్పదనాన్ని కొనియాడాయి. భైరవుణ్ణి స్మరించుకోవడానికైనా ఓ యోగం ఉండాలి అంటారు. పక్కనే కాలభైరవ క్షేత్రం ఉన్నా చాలా సందర్భంలో మనం పట్టించుకోం. లోపలికెళ్లాలన్న ఆలోచన రాదు. అందుకో కారణం ఉందంటారు ఆధ్యాత్మికవేత్తలు. పరమశివుడు మనల్ని ఓ రకమైన మాయలో పడేస్తాడట. కాలభైరవుడి మహత్యంని అర్థం చేసుకోలేకపోతామట. ఆ మాయపొర తొలగిపోయిన నాడు పరమేశ్వరుడి పూర్ణాంశ అయిన కాలభైరవుడు కళ్ళెదుట దర్శనమిస్తాడు. కాలభైరవ ఉపాసన ప్రాచీనమైనది. భైరవుణ్ణి పూజిస్తే గ్రహదోషాలు, అపమృత్యుగండాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మంత్రశాస్త్రం చెబుతోంది. కాశీ మహానగరం, ఉజ్జయిని తదితర ప్రాచీన క్షేత్రాల్లో కాలభైరవుడి ఆలయాలున్నాయి. అసలు ఎవరి కాలభైరవుడు? శివపురాణంలో కాలభైరవ వృత్తాంతం ఉంది. ఓసారి మహర్షులకు ఈశ్వరతత్వాన్ని అర్థం చేసుకోవాలన్న జిజ్ఞాస కలిగింది. ఎవరు చెప్తారా అని ఆలోచించారు. సృష్టికర్తకు మించిన బ్రహ్మజ్ఞాని ఎవరుంటారు? నేరుగా బ్రహ్మ తపస్సు చేసుకుంటున్న మేరు పర్వతానికి వెళ్లారు. బ్రహ్మదేవుడు కూడా ఆ నిగూఢ రహస్యాన్ని తప్పక బోధిస్తానని మాటిచ్చాడు. అంతలోనే సృష్టికర్త చుట్టూ ఓ మాయపురను సృష్టించాడు పరమేశ్వరుడు. దీంతో మనసులో ఏ మూలనో ఉన్న అహంకారం బయటికొచ్చింది. మహర్షులారా, పరమతత్వం గురించి చెప్పేదేముంది? నేనే ఆ మహాతత్వాన్ని, స్వయంభువును నేను, విధాతను నేను, సృష్టి స్థితిలయ కారకుణ్ణి నేను, మీ ప్రశ్నకు జవాబు కూడా నేనే అంటూ ప్రగల్భాలు పలికాడు. అక్కడే ఉన్న విష్ణుమూర్తికి ఆ మాటలు వినిపించాయి. మాయకే మాయలు నేర్పగలిగిన విష్ణుమూర్తిని కూడా మాయపుర కమ్మేసింది.
కాదు కాదు, నేనే గొప్ప అంటూ వాదానికి దిగాడు విష్ణుమూర్తి. ఇద్దరూ కలిసి వేదాల దగ్గరికి వెళ్లారు. వేదాలు పురుషరూపాన్ని ధరించి సకల ప్రాణుల్ని తనలో లీనం చేసుకున్నవాడైన రుద్రుడే పరమతత్వం అంటూ ఆ వేద పురుషుడు పరమేశ్వరుని కొనియాడాడు. ఓంకారం కూడా శివుడే, సర్వేశ్వరుడని నిర్ధారించింది. అంతలోనే దివ్య తేజస్సుతో ముక్కంటి ప్రత్యక్షమయ్యాడు. ఆ ఆకారాన్ని చూసి బ్రహ్మ ఐదో తల ఫక్కున నవ్వింది. దీంతో శివుడు ఆగ్రహంతో భ్రుకుటి ముడిపడింది. అందులోంచి భయంకరమైన ఆకారంతో ఓ కాలపురుషుడు ఆవిర్భవించాడు. ఆయనే కాలభైరవుడు. భయంకరంగా ఉంటాడు కాబట్టి భైరవుడు అన్న పేరొచ్చింది. పాపాల్ని పరిహరించేవాడిగా పాపభక్షు అయ్యాడు. కాలభైరవుడికి కాశీనగరం మీద ఆధిపత్యాన్ని ప్రసాదించాడు మహాదేవుడు. అంతలోనే విష్ణువు చుట్టూ తిరుగుతున్న మాయ కూడా తొలగింది. శివతత్వాన్ని నోరారా మెచ్చుకున్నాడు. దీంతో నాగభూషణుడు శాంతించి విష్ణుమూర్తిని ఆలింగనం చేసుకున్నాడు. చేతికంటుకున్న బ్రహ్మకపాలాన్ని మాత్రం కాలభైరవుడు వదిలించుకోలేకపోయాడు. ముల్లోకాలు తిరిగినా ఫలితం లేకుండా పోయింది. కాశీనగరంలో కాలు పెట్టగానే మహాద్భుతం జరిగినట్టు కపాలం ఊడిపడింది. దీంతో కాలభైరవుడు ఆనందతాండవం చేశాడు. కాశీక్షేత్రంలోని ఆ ప్రాంతమే కపాలమోచన దివ్యతీర్థంగా ప్రసిద్ధమైంది. ఇక్కడ పితృదేవతలకు తర్పణాలిస్తారు. ఈ తీర్థానికి ఎదురుగా కాలభైరవుడు కొలువుదీరాడు. స్థానికులు లాట్ భైరవ అని పిలుచుకుంటారు. ఈ క్షేత్రంలో మహాభైరవాష్టమిని ఘనంగా జరుపుతారు. కార్తీక మాసంలోని కృష్ణపక్ష అష్టమిని కాలాష్టమిగా, కాలభైరవ జయంతిగా జరుపుకుంటారు. మార్గశిర కృష్ణపక్ష అష్టమిని మహాభైరవాష్టమిగా నిర్వహించుకునేవారు ఉన్నారు. ఆ రోజు కాలభైరవుని సన్నిధిలో జాగరణ చేస్తారు. పరమశివుడి ఆదేశం ప్రకారం కాలభైరవుడే కాశీక్షేత్రాధిపతి. ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా క్షేత్రపాలకుణ్ణి సందర్శించుకోవడం ఆచారం. ఇక్కడ అష్టభైరవుల ఆలయాలున్నాయి. విశ్వనాథుని ఆలయానికి కొద్ది దూరంలో కాలభైరవమూర్తి దర్శనమిస్తాడు. రకరకాల భయాలతో బాధపడేవారు ఇక్కడ రక్షరేకులు కట్టించుకుంటారు. దేవుడికి నైవేద్యంగా మద్యాన్ని సమర్పించడం ఈ క్షేత్ర ప్రత్యేకత. మణికర్ణికా ఘాట్ ప్రాంతంలో కాలభైరవుణ్ణి మశాన్ బాబాగా కొలుస్తారు.
శని మహర్దశలో ఉన్నవారు, శని దోషాలు ఉన్నవారు, నిందలు పడుతున్నవారు, ఎంత కష్టపడ్డా ఫలితం దక్కని వారు ఈ కాలభైరవాష్టకం చదివితే చక్కటి ఫలితాన్ని పొందుతారు. శత్రుబాధలు తొలగిపోతాయి, ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి, మనశ్శాంతి, ఆధ్యాత్మిక జ్ఞానం, అద్భుత జీవనం కలుగుతుంది. పీడకలలు తొలగిపోతాయి. పీడకలలు వచ్చేవారు నిద్రించే ముందు కాలభైరవాష్టకాన్ని చదివితే పీడకలల బాధలు ఉండవు.